అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు హోమ్ ట్యాంకు ఇంకా టేబుల్ ఉంటాయి వీటిల్లో ఇవి ఇప్పుడు

ఈ డా వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు ఈ దీనికి గా వి శివప్రసాద్ గారు పీసీ త్రీ మంత్ సెవెంటూ అలాగే టీ శ్రీనివాసులు గారు పీసీ టూ నైన్ నైన్ వన్ గారు వ్యవహరిస్తున్నారు డాగ్ అవుట్ క్రాస్ మన అందరి దృష్టిలో కుక్కలంటే చాలా చిన్నచోపు చూస్తారు ఇక్కడ చూశారంటే ఎంతో గౌరవ తరగతులతో కూడా అభినందించండి మనుషులకే కాదని కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చెప్పటతో అభినందించవలసిందిగా కోరుతున్నాము అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు ఫోమ్ ట్యాంక్ ఇంకా టేబుల్ ఉంటాయి వీటిల్లో ఇవి ఇప్పుడు శకటాలు అన్ని మన ముందు నుంచి తన ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలు వాటి తీవ్రంగా రూపొందించి వచ్చి పడిన శకటాల విభాగంలోకి ముందుగా మన రక్షక భటులు వారి స్నేహితులు అయిన డాగ్లను ఎంతో అపరూపంగా చూస్తారు ఈ డా వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డె తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు ఈ దీనికి ట్రెండర్గా శివప్రసాద్ గారు పీసీ త్రీ వన్ సెవెన్ టూ అలాగే డి శ్రీనివాసులు గారు పిసి టూ నైన్ నైన్ వన్ గారు వ్యవహరిస్తున్నారు డాగ్ బాక్ టు క్రాస్ మన అందరి దృష్టిలో కుక్కలు అంటే చాలా చిన్న చూపు చూస్తారు ఇక్కడ చూసారంటే ఎంతో గౌరవతో కూడా అభినందించండి మనుషులకే కాదని కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చెప్పట్లతో అభినందించవలసిగా కోరుతున్నాము